మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే చాలామంది సార్ మైక్ కొంచెం చాలా లోగా అనిపిస్తుంది, లోగా అనిపిస్తుంది అని చెప్పడం. సో ఇప్పుడు నాకు తెలిసి మొత్తం కొంచెం సార్ట్అవుట్ అయిపోయినట్టుంది ఆ ప్రాబ్లం చూడండి. సో ఈ వారం మనం చూస్తే 19వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా మనం చూసినట్టయితే కనుక ఇక్కడ మేజర్గా ఈ వారం మనం చెప్పుకోదగింది మేజర్ ట్రాన్సిట్ చేంజ్, గురుడి యొక్క అతిచారం. సో ఇక్కడ long term planet, large planet, expansion planet గురుడు అతిచారం 2025 నుంచి 33 వరకు జరుగుతుందని చెప్పా, 8 సంవత్సరాల పాటు. సో దానిలో ఇప్పుడు 25లో గురుడు మెయిన్గా 13 నెలల పాటు మిథునంలో ఉండాల్సిన గురుడు 6 నెలలకే కర్కాటకంలోకి వచ్చేస్తున్నారు. సో ఈ అక్టోబర్ 19 నుంచే గురుడు కర్కాటకంలో ఉంటాడు, అంటే ఈ వారం నుంచే గురుడి అతిచారం స్టార్ట్. సో ఇది మనకి మేజర్ ట్రాన్సిటల్ చేంజ్. ఇక నెక్స్ట్ వస్తే కనుక గురుడు కర్కాటకంలో, సింహంలో ఇక్కడ కేతువు, అలాగే శుక్రుడు కన్యారాశిలో నీచరాశిలో ఉన్నారు. రవి, బుధ, కుజులు తులారాశిలో, అలాగే రవి కూడా ఈ వారం నుంచి నీచ రాశిలోకి సంచారంలో ఉన్నారు. రవి శుక్రులు ఇద్దరు నీచులో ఉన్నారు. అలాగే కుంభంలో రాహువు, మీనంలో శని ఇక్కడ రెట్రాగ్రేషన్లో మనం చూడొచ్చు. సో ఇక్కడ ఈ మేజర్ ట్రాన్సిటల్ చేంజ్, గురుడి అతిచారం, అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం, వీటి ఆధారంగా 19వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా ఈ అక్టోబర్ మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి సంబంధించి మనం ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఇక్కడ భాగ్యంలో గురుడు, అలాగే దశమంలో కేతువు, లాభంలో శుక్రుడు, మూడు గ్రహాల యొక్క అనుకూలత వృశ్చిక రాశి వారికి యోగిస్తూ ఉంది. 11, 12, 1 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. కాబట్టి ఇక్కడ ఆది, సోమ, శుక్ర, శని 19, 20, 24, 25 తారీఖులు ఈ రాశి వాళ్ళకి చంద్రబల అనుకూలంగా ఉంది. వృశ్చిక రాశి వారికి మేజర్గా మనం ఈ వారం చెప్పుకోదగింది గురుని యొక్క అతిచారం. గురుడు అతిచారంతో ఈ రాశి వాళ్ళకి ఇక్కడ అష్టమ స్థానం నుంచి మిథున రాశిలో 13 నెలల పాటు అష్టమంలో ఉండాలి. జనరల్గా అష్టమంలో గురుడు ఉంటే ఆల్రెడీ చూసుంటారు, గత 5 నెలలుగా పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏవి రీచ్ అవ్వలేరు. మీకు ఇష్టమైన వాళ్ళు, మీకు చాలా అభిమానించే వాళ్ళు, వాళ్ళకే కష్టాలు వస్తూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్లో ఏంటి, సంతాన పరంగా ఏంటి, లవ్ లైఫ్లో ఏంటి, అన్ని విధాలా కూడా చాలా వరకు టఫ్ టైం అనేది వృశ్చిక రాశి వాళ్ళకి నడుస్తుంది.
అలాంటి సమయంలో 13 నెలలు గురుడు ఉండాలి. కానీ మనం చెప్పుకున్నాం 2025 నుంచి 2033 వరకు కూడా గురుడు అతిచారంలో ఉండబోతున్నాడు అని. సో ఈ యొక్క గురుని యొక్క అతిచారం ఏదైతే ఉందో, సో మొట్టమొదటిసారి tr creations channel తరపున మనమే రీసెర్చ్ ఓరియంటెడ్గా కొన్ని వందల సంవత్సరాల తర్వాత జరుగుతుందని ఫస్ట్ మనమే ప్రస్తావించాం. సో అలాగే అన్ని రాశుల సంగతి ఏమో కానీ ఫస్ట్ ఈ వృశ్చిక రాశి వారికి కొంచెం లిటిల్ బిట్ రిలాక్సేషన్ని గురుడి యొక్క అతిచారం అయితే ఇవ్వబోతుంది. గురుడు expansion planet, large planet. First time అసలు అష్టమ స్థానంలోంచి బయటపడటమే చాలా వరకు కొన్ని సమస్యలకు మీకు సొల్యూషన్ దొరుకుతున్నట్టు లెక్క. అలాగే గురుడి అతిచారం గురించి ఫుల్ వీడియో జనరల్ అన్ని రాశులకు చేసాం, వృశ్చిక రాశికి మీరు కూడా చూడొచ్చు ఆ రాశికి సంబంధించి. వారం ప్రారంభం లాభస్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండటం, లాభస్థానంలో చంద్రుడు యోగిస్తాడు, ఆల్రెడీ అక్కడ శుక్రుడు ఉన్నాడు. వ్యాపార పరంగా పెట్టుకున్న లాభాలు వ్యాపార పరంగా మీకు కొంచెం రావాల్సి ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని కారణాల రీత్యా వచ్చిన ప్రాఫిట్ కూడా కొంచెం మళ్ళీ వ్యాపార పరంగానే ఖర్చు పెట్టాల్సి రావటం, లేదా బిజినెస్ లైఫ్లోనో అంటే పార్ట్నర్స్కి సంబంధించి లైఫ్ పార్ట్నర్కి సంబంధించిన విషయంలోనో సో ఈ సమయంలో అంత ఆశాజనకమైనంత ప్రాఫిట్స్ ఏవో కొంచెం తక్కువ ఉన్నాయి అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది వృశ్చిక రాశి వాళ్ళకి సంబంధించి. మంగళ బుధ గురువారాలు ఈ రాశి వాళ్ళు కొంచెం కేర్గా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మెయిన్గా దీపావళి జరుగుతూ ఉంది 19, 20 తారీఖులు. అలాగే మంగళ బుధ గురువారాల్లో కూడా ఇక్కడ చూస్తే ఈ వారం మేజర్గా లాభస్థానంలో చంద్రుడి యొక్క సంచారం ఉండడం, ఆ బుధుడు కూడా రాశ్యాధిపతి వ్యయంలో ఉన్నారు. ఆల్రెడీ బుధుడు వ్యయంలో ఉన్నారు, రాశ్యాధిపతి వ్యయంలో ఉన్నారు, రవి వ్యయంలో ఉన్నారు. సో ఈ రాశికి సంబంధించి రవి నీచులో ఉన్నారు. యాక్చువల్గా ఇన్ని గ్రహాలు మంగళ బుధ గురువారాల్లో చంద్రుడు కూడా వ్యయ స్థానంలోకి వస్తున్నారు. ఇంక్రీజింగ్ ఆఫ్ your expenses అనేవి మనకు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ జాబ్ విషయాల్లో, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్లో ముఖ్యంగా ప్రొఫెషన్కి సంబంధించి చాలా ఇంపార్టెన్స్ మీరు ఇవ్వాలి ఈ సమయంలో. అట్లీస్ట్ గురువు గారు అతిచారంలో 9th హౌస్లో రాబోతే పరిస్థితి వేరు ఉండేది, కానీ కొంచెం జాబ్ పరిస్థితులకి సంబంధించిన విషయాల్లో కొంచెం కష్టంగా అనిపించటం, అలాగే లాభదాయకమైన విషయాల్లో ఎలాంటి ప్రాఫిట్స్కి సంబంధించిన విషయాల్లోనూ, అలాగే అదర్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లోనూ కొన్ని ఎక్స్పెన్సెస్ ఉండటం, ముఖ్యంగా రాశ్యాధిపతి కుజుడు వ్యయ స్థానంలో ఉండటం వల్ల చాలా వరకు కూడా ఓవర్ స్ట్రెయిన్గా అనిపించడం మనం ఇక్కడ గమనించవచ్చు. ఏదైనా సరే ఇక్కడ ఈ రాశికి ఇన్ని గ్రహాల యొక్క కంజంక్షన్ యుతి అనేది వ్యయ స్థానంలో జరుగుతుంది కాబట్టి ఖర్చులు అనేవి ఈ వారంలో మోత మోగించబోతున్నాయి అనేది అర్థమవుతుంది. ముఖ్యంగా మంగళ బుధ గురు 21, 22, 23 తారీఖుల్లో మాత్రం ఎక్కువ మీరు చక్కగా స్ట్రెస్ని తగ్గించుకోవడానికి ప్లెజెంట్గా ఉండడానికి ట్రై చేయాలి 100%.
అలాగే శుక్ర శనివారాలు చూస్తే రాశిలో చంద్రుని యొక్క సంచారం, అదే ఆయనకి నీచి రాశి మళ్ళీ. సో కాబట్టి ఈ వారం ఎటు చూసినా కూడా ఒక రకమైన స్ట్రెస్, ఒక రకమైన ఎక్స్పెన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఓవరాల్గా వారం ప్రారంభం నుంచి వారాంతం వరకు కూడా నడుస్తున్న సిచ్యువేషన్ బట్టి ఈ గ్రహాలు అన్నీ కూడా 1000 స్థానాల్లోనే సిచ్యువేట్ అయ్యి ఉన్నాయి కాబట్టి చాలా వరకు కూడా 12th house రిలేటెడ్గా ఎక్కువ మనకి లాంగ్ జర్నీస్ కానీ, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ కానీ, లేకపోతే ఖర్చులు, అది మెడికల్గా కానీ, లేకపోతే సంవాటు కొన్ని కొన్ని పరిస్థితుల రీత్యా ఉద్యోగపరమైన విషయాల్లో కొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉండాలి. అలాగే దీపావళి కూడా కాబట్టి క్రాకర్స్ కాల్చే విషయంలో కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం కేర్గా తీసుకుంటూ ముందుకెళ్ళడం అనేది మంచిది. సో ఈ రాశికి మేజర్గా రవి, బుధ, కుజులు ఈ మొత్తం ఈ మూడు గ్రహాలతో పాటుగా చంద్రుడు కూడా 1000 స్థానంలో ఉంటూ ఉన్నారు కాబట్టి చాలా వరకు కూడా కాలభైరవాష్టకం చదువుకోవటం, శ్రీరామ రక్ష స్తోత్రం చదువుకోవటం చాలా మంచిది. మరి 3 గ్రహాలు పైగా 4 గ్రహాలకు పైగా ఇక్కడ 1000 స్థానాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మెడిటేషన్, యోగా, ధ్యానం, కుదిరినంత డొనేషన్స్ బుధవారం కానీ, మంగళవారం కానీ, ఆదివారం కానీ కుదిరినన్ని డొనేషన్స్ చేయించుకోవటం మంచిది. కొంచెం పీరియడ్ బాగుండలేదు అనుకుంటే రవికి, బుధుడికి, కుజుడికి కూడా గ్రహశాంతులు లాంటివి ఏమైనా చేసుకోవటం కానీ, ఈ రవి బుధ కుజులకి సంబంధించి నవగ్రహ శాంతి మంత్రాలు చదువుకోవడం కానీ, శివాలయం, విష్ణు సహస్రనామ పారాయణం, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఇవి ఎక్కువ దర్శించుకోవటం వల్ల కానీ మీకున్న గ్రావిటీని బట్టి మీరు ఎంత లావున వీటికి సంబంధించి రెమెడీస్ చేయాలనేది మీరే చూసుకోవాలి. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఇక్కడ మనం ఆస్ట్రాలజీలో ఎక్కువ మనకి ఎప్పుడు మనకి టఫ్ టైం బాగా కనిపిస్తుంది, ఎప్పుడు మామూలుగా కనిపిస్తుంది, కొంచెం ఎప్పుడు మనకి మంచి స్లో మూవింగ్గా కొంచెం ఈజీగా ఉంది, ఇలాంటివన్నీ కూడా పర్టికులర్ ట్రాన్సిట్ మనం చూసుకుంటూ వెళ్ళడం మంచిది. బట్ ఈ వారం కొంచెం ప్రెషర్ ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి take care about all your undertakings. ప్రతి విషయంలో చేసే ప్రతి పనిలోనూ కొంచెం జాగ్రత్తగా ముందుకు అడుగు వేయటమే మంచిది, ఖర్చులను దృష్టిలో పెట్టుకొని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.